ఘనంగా ఏబీవీపీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు. ఎల్లారెడ్డి మున్సిపల్ కేంద్రంలో మంగళవారం అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో 75వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. మొదట ప్రభుత్వ జూనియర్ కళాశాల నుంచి విద్యార్థులు ర్యాలీగా అంబేద్కర్ చౌరస్తా
కారి చీకటిలో కాంతి రేఖ, ఏబీవీపీ మార్పి రేఖ.
భారత్ మాతా కే స్టూడెంట్స్ పవర్.
ఏబీవీపీ అఖిల భారతీయ విద్యా సంస్థ 1948లో ప్రారంభమైంది. ఇప్పటి వరకు 75 సంవత్సరాలుగా విజయవంతంగా వచ్చింది. 76వ సంవత్సరం కూడా చాలా విజయవంతంగా జరుగుతుంది. అందరం కలిసి ఇక్కడ జెండా కార్యక్రమం జరగడం జరిగింది.
అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ 75 సంవత్సరాలు పూర్తి చేసుకొని 76 సంవత్సరాలకు అడుగుపెడుతుంది. ఇప్పటి వరకు ఎన్నో మార్పులు చేర్పులు చేసుకుంటూ ముందుకొచ్చింది. ఇక ముందు కూడా ముందుకు వెళ్తుందని చెప్పేసి ఈ జెండా ఆవిష్కరణ చేశాం. అలాగే ప్రతి ఒక్క విద్యార్థికి ఏబీవీపీ సపోర్ట్ అనేది ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాం. Thank you.
ఈరోజు ఏబీవీపీ అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఎల్లారెడ్డిలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద ఈ ఏబీవీపీ జెండాను ఆవిష్కరించడం జరిగింది. 1948 జూలై 9న ఏబీవీపీని ప్రారంభించడం జరిగింది. అతి కొద్ది మందితోటి ప్రారంభించినటువంటి ఈ విద్యార్థి సంఘం ఈరోజు భారతదేశంతో పాటు మిగతా దేశాలలో కూడా విద్యార్థి రంగ సమస్యల మీద అలుపెరగని పోరాటం చేస్తూ పనిచేస్తూ ఉన్నది. జాతీయ పునర్నిర్మాణమే లక్ష్యంగా ఈ యొక్క ఏబీవీపీ విద్యార్థి సంఘం ఏర్పడింది. జాతి పునర్నిర్మాణంతో పాటుగా విద్యార్థి రంగ సమస్యలను ఎప్పటికప్పుడు ప్రభుత్వాన్ని